కీర్తిశేషులు పాస్టర్ are నతానియేలు గారి దివ్య ఆశీస్సులతో. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా పెంతెకోస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ మహోత్సవాలు, రక్షణ మహోత్సవాలు 2024 మే 27, 28వ తేదీలలో, అనగా సోమ, మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి. స్థలం బస్ స్టాండ్ సమీపమున, మొగళ్ళమూరు. 27వ తేదీ ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి 1 గంట వరకు కుటుంబ ఆశీర్వాద కూడిక జరుగును. వాక్యోపదేశకులు పాస్టర్ జార్జ్ గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్, హైదరాబాద్. బ్రదర్ రాజు గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్, హైదరాబాద్. ప్రతిరోజు కూడిక అనంతరం భోజన ఏర్పాట్లు కలవు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు హోసన్నా పెంతెకోస్తు ప్రార్థనా మందిరం, మొగళ్ళమూరు సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు మరియు యూత్. వివరములకు పాస్టర్ జాన్ విక్టర్ గారు, 9000580985. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. హోసన్నా పెంతెకోస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ మహోత్సవాలు, రక్షణ మహోత్సవాలు.